టీడీపీ నేతలు మిత్రధర్మం పాటించడం లేదా? బీజేపీని కూడా ప్రతిపక్షంగానే భావిస్తున్నారా? ఏ చిన్న అవకాశం దొరికినా మైకు ముందుకొచ్చి చెడామడా తిట్టిపోయడం పార్టీ గళమా, వ్యక్తిగత అభిప్రాయమా? ఈ అంశాలే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారిపోయాయి. దీంతో రంగంలోకి దిగిన చంద్రబాబు ఈ వ్యవహారంపై పార్టీ శ్రేణులకు హితబోధ చేశారు. ఒకంత సీరియస్ గానే క్లాస్ తీసుకున్నారు.
రైల్వే జోన్, నిధులు, ఇటీవల జగన్ మోడీని కలిసిన అంశం, ఇలా గత మూడేళ్లలో అవకాశం వచ్చిన ప్రతిసారి బీజేపీపై మిత్రపక్షంగా ఉంటున్న టీడీపీ నేతలు విమర్శలు, కామెంట్లు చేస్తూనే ఉన్నారు. ఓవైపు కేంద్రంలో, రాష్ట్రంలో కమలదళంతో ఏపీ ప్రభుత్వం కలిసి పనిచేస్తున్న తమ్ముళ్లు మాత్రం అంశాల వారీగా ఏకిపారేస్తూనే ఉన్నారు. ఇటీవల ఈ వ్యాఖ్యలు శృతిమించిపోతుండటం రెండు పార్టీలో వివాదాస్పదంగా మారింది. కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో ప్రధాని మోడీని జగన్ కలవడంపై టీడీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర బీజేపీ నేతలకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. బీజేపీని విమర్శించడం అలవాటుగా మారిందని ఆ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ వ్యాఖ్యానించడం మిత్రపక్షాల్లో నెలకొన్న పరిస్థితికి అద్దం పడుతోంది. టీడీపీ నేతలు విమర్శించటం, ఆ తర్వాత చంద్రబాబు ఖండించటం ఇదంతా ఓ నాటకంలా కనిపిస్తోందని, ఈ తరహా కుట్రలను తాము అధిష్టానం దృష్టికి తీసుకువెడతామని అన్నారు.
పార్టీ అభిప్రాయమా వ్యక్తుల అభిప్రాయం అనేది కూడా మరి వాళ్ళ నాయకుడు తేల్చాల్సింది. ఎందుకంటే వాళ్ళ పార్టీ నుంచి మీరు అన్నట్లు ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ మాట్లాడటం, మాట్లాడిన వెంటనే మేము ఖండించడం, మేము ఖండించిన వెంటనే ఆయన దండించడం, ఇది ఒక నాటక ప్రక్రియ, నాటకీయ ప్రక్రియగా మాకు కనపడతా ఉంది. దీనికి ఎక్కడో ఒక చోట ఒక ఎండ్ పలకాల్సినటువంటి అవసరం ఉంది. దానికి వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అది పార్టీ అభిప్రాయమా లేకపోతే వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు కూడా తేల్చాల్సిన అవసరం కూడా ఉంది.
దీంతో అసలు బీజేపీ టీడీపీ మిత్రపక్షాలేనా అనే అనుమానాలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. వ్యవహారం మరీ ముదురుతుండటంతో దీనిపై పార్టీ శ్రేణులకు ఓ గైడ్ లైన్ ఇచ్చేందుకు వారితో సమావేశమయ్యారు సీఎం చంద్రబాబు. మిత్రపక్షమైన బీజేపీపై కామెంట్లు చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా నేతలు లక్ష్యపెట్టకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీతో పొత్తు లేకుండా ఉంటే విజయవాడలో టీడీపీ మరింతగా భారీ మెజార్టీతో గెలిచేదని ఎంపీ కేశినేని నాని చేసిన వ్యాఖ్యలను కూడా ప్రస్తావించారు. ప్రధాని మోడీ, బీజేపీలపై ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ వ్యాఖ్యలు సరికాదన్నారు. కేంద్రం, రాష్ట్రంలో కమలంతో కలిసి పనిచేస్తున్నామనే విషయాన్ని నేతలు మరిచిపోతే ఎలా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు చంద్రబాబు. మిత్రపక్ష పార్టీతో కలిసిమెలిసి మెలగాలని సూచించారు. మొత్తం మీద మిత్రపక్షంతో ఎలా ఉండాలన్న దానిపై సీనియర్లకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. దీంతో ఇప్పటి వరకు బీజేపీపై టీడీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు వారి వ్యక్తిగత అభిప్రాయాలుగా తేలిపోయాయి. అంతేకాదు, పార్టీ లైన్ దాటి వ్యాఖ్యలు చేస్తే చర్యలు తప్పవంటూ బాబు హెచ్చరించడంతో ఇక మిత్రపక్షంపై తమ్ముళ్లు దూకుడు తగ్గించే అవకాశం ఉంది.